హాయ్ అండి అందరికీ, welcome to Prabhavlogs. Sambar చేసుకోవటానికి దోసకాయలు రెండు, మునక్కాయలు రెండు, దొండకాయలు హండ్రెడ్ గ్రామ్స్, ఐదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక కప్పు కందిపప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఆనియన్స్ రెండు. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్నటువంటి కందిపప్పును మంచిగా కడుక్కొని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దానిని మంచిగా ఇట్లా మెదుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం తీసుకున్నటువంటి ఐదు పచ్చిమిర్చిని, టూ ఆనియన్స్, అలాగే రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి చింతపండుని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు, దొండకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు అన్నీ వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం వేసుకొని ఈ విధంగా కలుపుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిసేపు మగ్గబెట్టుకోవాలి. క్యారెట్ ముక్కలు ముందు వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు వేసాను. ఇవన్నీ మగ్గిన తర్వాత ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి ముక్కలని ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలు ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి పప్పును దీంట్లో వేయాలి. తర్వాత చింతపండు రసాన్ని వేయాలి. ఇప్పుడు సాంబార్ మసాలా వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల సాంబార్ పొడి వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పైన కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే sambar ready. Subscribe my channel.